హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఆకలి అవుతుంది, వెరైటీ ఫుడ్ తిందామని వెళ్తున్నాము. ఒకసారి రండి చూద్దాం. ఇది తాటి చెట్టు అన్నమాట. తాటి చెట్టు నరికి దాంట్లో లోపల గుంజు ఉంటుంది, అది తినాలన్నమాట. akali theralante కొన్ని కష్టపడాలన్నమాట. ఇవన్నీ నరకాలి. నరికిన తర్వాత అవి తినటానికి కుదిరిద్ది అనమాట. ఈ akali theralante దీంతో ఇవన్నీ కొన్ని కష్టపడాలన్నమాట. ఇవన్నీ నరకాలి. నరికిన తర్వాతే మనకి అవి గుంజు అనేది తీయడానికి వచ్చింది అనమాట. ఇవన్నీ శుభ్రం చేసుకోవాలన్నమాట ముందు. ఇవన్నీ శుభ్రం చేసుకుంటే మనకి బాగుంటుంది అన్నమాట. అది నరుక్కోవటానికి కత్తి ముందుగా కత్తి షార్ప్గా ఉండాలన్నమాట. కత్తి వేయంగానే తెగిపోవాలన్నమాట ఒక దెబ్బకి, లేకపోతే ఇంకా పెద్ద డబుల్ డబుల్ రిస్క్ అవుతుంది అనమాట. అందుకని ఒక దెబ్బతో పడిపోవాలన్నమాట నరికితే. ఎంత పదునుగా ఉన్నాయో ఇంత పదును ఉండాలన్నమాట. మనం ఇది నరకాలనుకుంటే ఇంత పదును ఉండాలన్నమాట. పదును ఉంటేనే, లేకపోతే తెగదు, అంటే కష్టపడాల్సి వచ్చింది, అప్పుడే రాదు. అంటే ఇప్పుడు గంట పట్టేది అప్పుడు 3 గంటలు పట్టిద్ది అనమాట. ఇక్కడ నుంచి కొలత వేసుకోవాలన్నమాట. అంటే ఎక్కడ ఉంటుంది అనేది ముందుగా కొలత వేసుకోవాలి, ఆడ నరుక్కోవాలన్నమాట. మళ్ళీ పైకి వెళ్ళిపోయింది అనుకో గుంజంతా కింద ఉండిపోయింది అనమాట. కొంచెం కిందకి వేసుకున్నా పర్వాలేదు, పైన వేసుకోకూడదు, ఎందుకంటే అక్కడ వేసుకోవాలన్నమాట, దాని కింద వేసుకోవాలన్నమాట. అందుకని నేనైతే ఇక్కడైతే అనుకున్నాను, ఇక్కడ ఉంటుంది అని ఇక్కడ వేసుకుంటున్నాను, నరుకుతున్నాను. చూస్తున్నారుగా, ఇదనమాట మనకి లెక్క. ఇక్కడ వేసుకున్నాం అనుకో మనకి సరిపోయిద్ది అనమాట. కత్తి అయితే ఇంత పదునుగా ఉండాలన్నమాట, వేస్తే దెబ్బ తెగిపోవాలి. చూస్తున్నారుగా, ఎందుకంటే నాకు పిచ్చ పిచ్చగా ఆకలి అవుతుంది, నరికి తినాలనేది నేను ఆలోచిస్తున్నాను. ఇగో ఇది బార్స్ అనమాట. దీంతో పొడిస్తే తొందరగా వచ్చేసిద్ది అనమాట ఇది. ఎందుకంటే ఇది 2 ఆయుధాలు తెచ్చుకున్నాను అనమాట. 2 ఆయుధాలు ఎందుకంటే కత్తి కొంచెం అయిపోయింది అనమాట. ఇది అనుకో ఇక నా చివరి దాకా వెళ్ళిపోయింది పొడిస్తే. అందుకని ఈ ఆయుధాలు వాడతానమాట. ఈ ఆయుధాలతో ఈజీగా పని అయిపోయింది అనమాట. అందుకే చూస్తా ఉన్నారుగా, చూడండి ఒకసారి. ఇగో ఇట్లా పొడిచేవానికి ఇక వెళ్ళిపోయింది అవతలకి, ఇలా పొడవటమే.
చూసారా, లోతుగా దిగిందనమాట అది. చూడండి, ఆ లోతులో ఉందన్నమాట. ఇంకా కొంచెం పోతే అయిపోయింది అనమాట అది. చూస్తున్నారుగా, అది లోతు అనమాట. చూస్తున్నారుగా, ఇంతే అనమాట నరికే విధానం. చేయి చూసుకోవాలన్నమాట. ఇవన్నీ షార్ప్ ఉంటాయి అన్నమాట తాటి బద్దలకి. చేయి కోసుకుపోతూ ఉంటుంది. దాన్ని ఒకసారి చూసుకోవాలి నిదానంగా. ఈ విధానంగా చూసారుగా? అయిపోయింది అనమాట. అబ్బో, ఇది అనమాట తాటి బంద గుంజు. ఎంత ముచ్చటగా ఉందో చూసావా? తెల్లగా నిగనిగలాడుతుంది, నోరు ఊరిస్తుంది అనమాట. దీన్ని తినాలి ఇప్పుడు. ఒకసారి చూద్దాం, ఒకసారి రండి, టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి.
రండి, దీన్ని టేస్ట్ చేద్దాము, ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఆకలి అయితే బీభత్సంగా అవుతుంది. ముందు akali theralante ముందు దీన్ని తినాల్సిందే. సరే రండి తిందాం. ఇది అనమాట. చూస్తున్నారు, ఇవన్నీ తినొచ్చు, మహా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇది మామూలుగా ఉండదు టేస్ట్. ఒకసారి మీరు కూడా ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. ఇగో తిందాం ఒకసారి. వా, భలే ఉన్నాయి బస్సు. తింటే స్వర్గంలో ఉన్నట్టుంది. ఆకలి అయితే కమ్మగా ఉందయ్యా, తింటుంటే ఆకలి బాగా తీరింది. ఇవాళకి ఆకలి తీరింది అనమాట. ఇవాళకి చాలు. భలే ఉంది. ఇలాంటి టేస్ట్ నేను ఎప్పుడు చూడలే. భలే ఉంది. మీరు కూడా ట్రై చేయండి, భలే ఉంది టేస్ట్. ఈ తాటి బంద అనేది వేస్టే కాదు అసలు. గుంజి తినొచ్చు, తాటికాయ తినొచ్చు, ముంజికాయ తినొచ్చు, తాటాకులతో ఇల్లు కప్పుకోవచ్చు, ఆ తాటి బొందలతో ఇల్లు పందిరేసుకోవచ్చు, అన్ని విధాలుగా పనికొచ్చింది అనమాట. ఆకలి కూడా తీరుతుంది దీంతో.